శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ మలిదశ ఉద్యమ మార్గదర్శి, విశ్వకర్మ ముద్దుబిడ్డ ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ 90వ జయంతి వేడుకల్లో భాగంగా మంగళవారం ఎల్బీ నగర్లోని జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు నారోజు కుమారస్వామిచారి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం సాధించడంలో జయశంకర్ సార్ ముఖ్య పాత్ర పోషించారని, అటువంటి మహానుభావుని విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పై లేదా అసెంబ్లీ ప్రాంగణంలో ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు అవాంచ మురళీధరాచారి, రవిచారి, వెంకటాచారి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ జాతిపిత, విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ, మన తెలంగాణ రాష్ట్రానికి ఏర్పడడానికి ముఖ్య కారకుడు ఆచార్య జయశంకర్ గారి 90వ జయంతి సందర్భంగా ఈరోజు ఎల్బీ నగర్లోని ఉన్నటువంటి తన విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. ఒక మాటలో చెప్పాలంటే, ఇలా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఆయన ఒక ఆలోచన, ఆయన ఆలోచనకు అనుగుణంగానే ఈరోజు కేసీఆర్ గారు పార్టీని స్థాపించి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపి తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఘనత కూడా ఈ యొక్క ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క ఆలోచనలతో మాత్రమే జరిగిందనేది అందరికీ తెలిసిన విషయం. కాబట్టి ఈ రోజు కొన్ని పార్టీలు విస్మరిస్తున్నాయి, కొన్ని పార్టీలు గుర్తు తెచ్చుకుంటున్నాయి. ప్రతి పార్టీ కూడా, ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కూడా జయశంకర్ గారిని గుర్తించాలి. ఈ రోజు జయంతి రోజు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చే సంవత్సరం వరకల్లా సెలవు దినంగా ప్రకటించాలి. తర్వాత జాతిపితగా గుర్తించాలి. ట్యాంకు బండుపై లేదా అసెంబ్లీ ఆవరణలో విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి కూడా పూర్తి స్థాయిలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా జాతిపితగా ప్రకటించాలి. ఈ ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.